ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డిని నెల్లూరులో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కలిశారు. వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి సమర్పించిన పుష్పాలు, నైవేద్యంను మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో పాటు దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసులు రెడ్డిలు అందించారు. వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర కరపత్రాలతో పాటు వాల్ పోస్టర్లను మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది.
ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ పోలేరమ్మ ఆలయ చైర్మన్ గొల్లగుంట మురళీకృష్ణ, మాజీ కౌన్సిలర్ విశ్వనాథం, టీడీపీ పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, సీనియర్ నాయకులు సత్యనారాయణ, చంద్రారెడ్డి, నరసింహులు, సాయితో పాటు 5వ వార్డు కౌన్సిలర్ నారీ శేఖర్లు ఉన్నారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయోదో. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః.
జాతవేదసే
సునవామశోమపరాధి యతో దివేదః.
శరపరశదుర్గాని
విశ్వానావేవ చంద్రం దురిత
జగ్నిః తామగ్నివర్ణాం
తపసాజ్వలంతీం వైరోచనే కర్మఫలే
సుతర సుతరసే నమః. అగ్నే త్వం పారయ నవ్యా అస్మాన్ స్వస్తి
విరతి దుర్గాణి విశ్వాః ప్రోస్త భృగ్వే బహుళాన భర్మే భవాతోకాయతనయాయ సవ్యో విశ్వానినా దుర్గః జాతవేదస్సిందన్ననావా దురితాదే పరిషే అగ్నే అత్ర పురాణోऽస్మాకం భవత్యవిజాతనూనాం భవేమ పరమ సదస్తాదో.
మనసా సనః పరదత దుర్గాణి విశ్వాక్షామధ్యేవ దురితాత్యగ్నిః.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.